ఒక వ్యక్తి దూషించగానే, ఒక వ్యక్తి నిందించగానే దూషణకు ప్రతి దూషణ చేస్తూ ఉన్నామా? కీడుకు ప్రతి కీడు చేస్తూ ఉన్నామా? లేదా ఎవరైతే మనల్ని హింసిస్తూ ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నామా? ప్రేమ కలిగి, క్షమాపణ కలిగి, నిజముగా దేవుని యొక్క ప్రేమలో నాటబడిన వారైతే ప్రేమ, క్షమాపణ అనేది ఉంటుంది. ఈ క్రీస్తు ప్రేమ, క్రీస్తు కలిగిన క్షమాపణని మనము కలిగి ఉన్నామా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఈ యొక్క శ్రమ, ఈ యొక్క నింద, ఈ యొక్క పోరాటము, ఈ యొక్క సమస్య మీ మేలు కొరకే. సమస్తమును ఆయన మీ మేలు కొరకు నడిపిస్తూ ఉన్నాడండి. నమ్ముతారా? శామ్యూల్ బ్రెంగాల్ అనే ఈ యొక్క సేవకుని జీవితంలో జరిగిన ఇన్ సంఘటన, ఈ సంఘటన బట్టి తన జీవితంలో ఎన్నోసార్లు అతను తలనొప్పితో బాధపడుతూ ఉండేవాడంటండి. కానీ ఒక్క మారు కూడా దేవుని దగ్గర అతను సనగలేదు, గొనగలేదు. ఎందుకయ్యా నాకు దీనిని నువ్వు